ఈ కథలో అన్న చెల్లెళ్ళు ఉంటారు. వాళ్ళు ఒక అడవిలో నివసిస్తూ ఉంటారు. ఆ అడవిలో వెళుతూ ఉండగా ఒకరోజు వాళ్ళ చెల్లెలు అన్న వెళ్తూ ఉంటారు. అన్న అన్నని పాము కాటేస్తే చనిపోతాడు. అప్పుడు ఆ చెల్లెలు ఒక్కతే ఉండిపోయి చాలా బాధపడుతూ ఉంటుంది. అలా అన్నను పం అన్నను చంపిన పాములంటే కసితో కోపంతో వాళ్ళ అవి కనపడితే చాలు వాటిని నాశనం చేస్తూ ఉంటుంది. అలా పెరిగి పెద్దదై పెద్ద ఆ అడవిలో ఎదురులేని దానిలా పాములను నాశనం చేస్తూ ఉంటుంది. అలా కాలం సాగుతూ ఉంది. ఆమెకి ఎప్పుడూ కూడా పాములే కలలోకి వస్తూ ఉంటాయి. అలా పెద్దదైన ఆ అమ్మాయి అడవికి రాణిలాగా ఉంటుంది. కానీ ఆ పాములను చంపడం అంటే తనకు చాలా ఇష్టం. వాటిని నాశనం చేయడానికి ఎంత దూరమైనా వెళ్తుంది, ఏం కావాలన్నా చేస్తుంది. అలా ఎంత పెద్ద సర్పాలనైనా సరే వేటాడుతూ ఉంటుంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి అలా ఒక ఒకరోజు ఒక పెద్ద కొండ గుహలోకి వెళుతుంది. అక్కడ తనకి ఆశ్చర్యం కలిగించేది చూస్తుంది. అక్కడ పాముల దగ్గర ఒక కిరీటం ఉంటుంది. ఆ కిరీటాన్ని ధరించగానే పాములన్నీ తన వైపు బానిసగా మారిపోతాయి. అప్పుడు ఆమె ఆ కిరీటాన్ని ధరించి ఆ కొండ బయటికి వస్తుంది. అప్పుడు ఆ పాములన్నీ కూడా ఆమె చెప్పిన మాటలు వింటూ తన కనుసైగల బానిసగా మారిపోతాయి. అప్పుడు ఆమె ఆ అడవికే కాదు, ఆ పాములన్నిటికీ కూడా రాణిలా మారిపోతుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా ఛానల్.